స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి కథాంశంతో దూసుకెళ్తూ ఇప్పటికే చాలా మంది ప్రేక్షకుల్ని సంపాదించుకుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటులు కూడా తమ అందం అలాగే అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అలా ఈ సీరియల్లో విలన్ పాత్రలో ఎంట్రీ ఇచ్చింది నటి పల్లవి. అయితే ఇప్పుడు నటి పల్లవి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. పల్లవి అసలు పేరు యశస్విని స్వామి. ఈమె కన్నడ నటి. పుట్టి పెరిగింది బెంగళూరులో. తనకి అమ్మా నాన్న, ఒక తమ్ముడు ఉన్నారు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన యశస్విని ఆ తర్వాత షార్ట్ ఫిలిమ్స్ ద్వారా తనేంటో ప్రూవ్ చేసుకుంది. అలా ఆమెకి కన్నడ సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. దాంతో ఆమె లక్ష్మీ నివాస్, మంగళగౌరి మదువే వంటి సీరియల్స్లో నటించింది. ఇక లక్ష్మీ నివాస్ సీరియల్లో పవిత్ర లోకేష్ యశస్వినికి తల్లి పాత్రలో నటించారు. అయితే మంగళగౌరి మదువే సీరియల్ని తెలుగులో కృష్ణ ముకుంద మురారి సీరియల్గా రీమేక్ చేశారు. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుంద పాత్రలో కన్నడలో యశస్విని ఆ రోల్ ప్లే చేశారు. అయితే తెలుగులో ఆమె ప్రస్తుతం ఇంటింటి రామాయణం సీరియల్లో విలన్ రోల్ ప్లే చేస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక యశస్విని ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన విషయాలను అందరితోనూ పంచుకుంటూ ఉంటారు. మరి ఇంటింటి రామాయణం సీరియల్లో పల్లవి పాత్రలో నటిస్తున్న నటి యశస్వినిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.